ఒక కళాఖండం చూపించాను కదా ఇప్పుడు ఇంకొక కళాఖండం చూపిస్తాను ఈ కళాఖండంలో అయితే డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి దేవుడే ఇంక అసలు సమస్య లేదంక అసలు మంచి కదా జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి అసలు మంచి కాదు దేవుడు కలిసి చూడండి వినిపిస్తాను చూడ కళాఖండం రెడీ యాక్షన్ నానా ఎందుకు నానా జగన్ని దేవుడు అని పిలుస్తారు మనల్ని కంటికి రెప్పలా కాపాడుతున్న దేవుడమ్మా జగన్ అన్న అలాంటి జగన్ ఏమన్నా నిజంగా కళ్ళ నీళ్ళు వస్తున్న వీడియో చూసిన తర్వాత మనిషి కాదు దేవుడే అదే దేవుడు చాలా అన్యాయం చేసాడు మనకి సామాన్యం మట్టి కరిపించేసాడు చదువుకున్న వాళ్ళకి ఉద్యోగం లేకుండా చేసాడు చదువుకున్న వాళ్ళు బెచ్చకాలను చేసేడు వాటి గురించి కూడా చెప్తే బాగుంటుంది సగనన్న అన్న నువ్వు మనిషి కాదు తనకి దేవుడు అన్నీ నువ్వు ఇంకా దాన్ని పెట్టాలన్న రేపు ఒద్దరు నుంచి నేను కూడా ఒక ఫోటో ఎక్కడొక్కడ పడేసి నేను ఈ ఫోటో పెట్టినా కానీ దండకి దైద్యం కూడా మళ్ళీ ఈ దైద్యం నాకు అంటుకుందాను కాదు దరి ఇప్పుడు దగ్గరలు పెడుతున్నాను అది ఇచ్చుడి అమ్మ ఇంక మనిషి కాదు ఇంకా దేవుని చేశారు ఇంకా అన్న దయచేసి యాడ్లోని చిన్నపిల్లల్ని ఆడపిల్లల్ని మహిళల్ని అక్కడ వద్దు అంత ప్రచారపరి చూద్దు మనకే మన చేసింది శిదేవి కానీ ఇక్కడ ఇలాంటి ఇంకా దేవుడు ఇంక నువ్వు దేవుడితో పోల్చేసి మాకు చెప్పు కూడా కొట్టేస్తారు బాగా గుర్తుపెట్టుకుని నువ్వు దేవుడు గివుడు అని చెప్పేసి నేను ప్రత్యప్రచారలమంటే కనుక ఇంక బూత్లో తిడతాను నేను దేవుడు అట్ట దేవుడు సొంత బాబాని ఏం చేసినాడు దేవుడు దేవుడు చెప్పుకుంటే సిగ్గు కూడానా